Hi hello friends, welcome to Anitha Basha lifestyle. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? I hope అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను. నేను కూడా చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు మా వారి ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి ఎప్పుడు పని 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 అంటుంటారండి. అందుకోసం ఈరోజు నేను చాలా వంగిపోయాను, ఈరోజు ఇంటి దగ్గర ఉండండి అని. నా కోసం అయితే ఈరోజు ఇంటి దగ్గర ఉన్నారు. ఇప్పుడైతే చూపిస్తాను వాళ్ళు కూడా కొద్దిసేపు, ఎందుకంటే బయటికి వెళ్ళారు. వాళ్ళు రాగానే నేను కూడా మీతో మీకు మీకు కూడా చూపిస్తాను. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇలా ఈరోజు ఇదైతే సండే వ్లాగ్ అనమాట. ఈరోజు సండే మనం ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాము ఇంటి దగ్గర మా వారితో, మా అమ్మాయితో, మా బాబుతో, ఇలా అందరితో బాగానే. మా బాబుకైతే ఈరోజు పిలక వేసేసాను కదా, ఎంత బాగున్నాడో. మా వారు చూసేసి ఎంత బాగున్నాడో ఈరోజు పిలకలో అంటున్నాడు. నాన్న హాయ్ హాయ్ చెప్పులేను అందరికీ. ఇలా ఆడుకుంటూ ఉంటాడు. మా పాప కూడా ఆడుకుంటూ ఉంటుంది కాబట్టి. ఇంకా ఇంకేంటి విశేషాలు? అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని అనుకుంటున్నాను. ఇంకా మా వాడితో, మా బాబుతో, మా ఫ్యామిలీతో నిజంగా చాలా హ్యాపీగా ఉందండి. ఎప్పుడు మా వారు ఒక సండే కూడా ఇంటి దగ్గర ఉండరు. ఓటీ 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 అని ఓటీ చేస్తూనే ఉంటారు. నేను ఇంకా ఈరోజు ఉండండి ఉండండి అని చాలా బ్రతిమలాడినాను వాళ్ళని. బ్రతిమలాడేసి ఈరోజు ఇంటి దగ్గర అయితే ఉన్నారు. ఈరోజు సండే వచ్చేసి చికెన్ కర్రీ అలానే విత్ రైస్, అంటే అన్నము, మళ్ళీ అలానే చికెన్ కొంచెం ఫ్రై కూడా చేసాము. అంటే మా పాప చికెన్ కర్రీ తినదు, ఉట్టి పులుసు మాత్రమే తింటుంది, దాంట్లో ముక్కలు తినదు. ఫ్రై చేస్తే మంచిగా తింటుంది. ఫ్రై అంటే ఎక్కువ రోస్ట్ అయిన ఫ్రై అండి. చిన్న చిన్న ముక్కలు తీసేసుకుని సపరేట్గా అందులో కొంచెం ఆయిల్లో బాయిల్ బాయిల్లా చేసేసి అందులో కొంచెం ధనియాల పౌడరు, కారం పొడి, అలా గరం మసాలా, చికెన్ మసాలా వేయించి అలా అయితే మా వారైతే బాగా చేస్తారు. అలా చేసి ఇస్తారు మా వారు మా అమ్మాయి కోసం అయితే. తనకు చాలా ఇష్టము అలా చేస్తే. ఈరోజు తన కోసం అది చేశారు, నా కోసం అయితే చికెన్ కర్రీ చేశారు, వైట్ రైస్ చేశారు. మా వారు నిజంగా ఇంటి దగ్గర ఉంటే చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. అసలు నేను ఏమి చేయనండి, మొత్తం అన్ని బాగానే అంతా చేస్తారు. బాబుని జస్ట్ అలా ఎత్తుకొని నేను కూర్చుంటాను అంతే. ఇది నాన్న నాన్న బాబుకి ఇది నాన్న ఎత్తుకొని అలా కూర్చుంటాను అంతే. మొత్తం అంతా వారే చూసుకుంటారు ఇంట్లో ఏదైనా కానీ బాగానే చూసుకుంటారు, బాగానే ఉంటుంది. ఈరోజైతే చాలా హ్యాపీగా ఉన్నానని చెప్పాలి. హ్యాపీగా ఉన్న వాళ్ళు హ్యాపీగా ఉన్నానని చెప్పాలి కదండి. హ్యాపీగా లేని వాళ్ళు హ్యాపీగా లేము, మా లైఫ్ ఇంతే అని ఎప్పుడు బాధపడుతూ ఉంటారు. అలానే కొంతమంది ఉన్నారు ఇలానే హ్యాపీగా లేము, ఎప్పుడు బాధపడుతుంటాము, ఏంటి మా జీవితం ఇలా అని అంటారు. కానీ అందరికీ కష్టాలు అనేది ఉంటాయండి, కష్టాలు అనేది తప్పకుండా ఉంటాయి.
కష్టం లేని వాళ్ళు అయితే ఎవ్వరు లేరు. అలానే ఈరోజు మా వారికి కూడా నిన్ననే పేమెంట్ అనేది వేసేసారు. ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి కదండి, బాడీలు కట్టుకోవాలి, అలానే కొన్ని కిరాణాకి, అదే అంటే మేము నెలసరి సామాన్లు తీసుకుంటాం ఇక్కడే. అక్కడ ఒక బుక్ అనేది పెట్టించుకున్నాము. ఆ బుక్కి కొంచెం డబ్బులు ఒక రెండు వేలు అట్ట అవుతుంది దానికి. అలానే ఇంటి రెంట్కి మొత్తం అంతా వచ్చిన రోజే డివైడ్ చేసేస్తారు, దీనికింత దీనికింత అని. అలానే చీటీలకు మొత్తం అంతా మనం ఎంత సంపాదించినా కూడా ఒకరి సంపాదనతో ఏమీ కాదు కదండి. ఇంకా అలా అయితే అయింది, మొత్తం అంతా డివైడ్ చేసేసాము. దానికి కూడా ఏదే దానికి ఏదేది కావాలని, రేషన్కి ఇంత, అలానే బాడీకు, కిరాణా సామాన్లకి, ఇంట్లో రేషన్కి, గ్యాస్కి, బియ్యానికి మొత్తం అంతా తీసేసి నాకు కూడా పది రూపాయలు ఇచ్చారు ఖర్చులు పెంచుకోమని. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఇంత ఇలాంటి చిన్న చిన్న సంతోషాలు నాకు ఎక్కువ ఇష్టమవుతాయండి. నాకేం పెద్ద పెద్ద బంగ్లాలు, ఏదైనా పెద్ద పెద్ద కోరికలు అయితే నాకు ఏమీ లేవు. మా వారితో ఏమీ చింతలు ఏమి లేకుండా హ్యాపీగా ఒక రోజు ఉండి వాళ్ళతో అన్నం తిని మంచిగా ఉంటే చాలు, అదే నాకు అనిపిస్తుంది. ఇంకా మా అమ్మాయితో మా బాబుతో ఈరోజు బాగానే స్పెండ్ చేశాను. మా వారు కూడా చాలా హ్యాపీ అనిపించింది, చాలా హ్యాపీగా స్పెండ్ చేశారు. ఇంకా అంతేనండి వాళ్ళ వీడియో. ఇంకా మా వారిని కూడా ఈ video లో చూపిస్తాను మీకు కూడా. మా వారికి వీడియోస్ అంటే కొంచెం అనిపిస్తుంటుంది కదండి, వీడియోస్ అంటే అంతగా వాళ్ళు ఇష్టపడరు. నీకు ఇంట్రెస్ట్ ఉంది కదా ఏదైనా తీసుకో అంటారు, కానీ నన్ను మాత్రం లాగాకు అంటారు. అలా ఉంటుంది, మళ్ళీ ఏం చెయ్యలేము. ఇంకా ఇంకా మా వారితో మా వారైతే మా వారితో అయితే మాట్లాడదాం, ఇంకా చూద్దాం రండి. ఏమి మా ఏమి మాట్లాడరండి, సైలెంట్గా ఉంటారు అంతే వాళ్ళు. కెమెరా ఆఫ్ కెమెరా అయితే అలా ఉంటారు, మళ్ళీ ఆన్ ఆన్ కెమెరాలో అలా ఉంటారు, ఆఫ్ కెమెరాలో బాగానే మాట్లాడతారు, బాగానే ఉంటారు, బాగుంటారు చూడడానికి. మీ వారు అసలు మాటే మాట్లాడరు అని చాలా మంది అంటారు, కానీ అవన్నీ మనం పట్టించుకోకూడదు కదండి. మన లైఫ్ ఏంటో మన సంసారం ఏంటో మనకు తెలిస్తే చాలు, ఎవరికి ఏం తెలియాల్సిన అవసరం లేదు. వాళ్ళేమొచ్చి మన ఇంట్లో ఉండరు కదండి రయ్యం పగలు. ఇదైతే గట్టిగా నమ్ముతున్నా కాబట్టి ఇలా అయితే ఉంటుంది, తప్పదు. ఇంకా మా వారైతే వచ్చారు. మా వారు వచ్చిన తర్వాత నేను కూడా మా నేనే మాట్లాడాలి, వాళ్ళైతే అసలు మాట్లాడరుగా. ఇంకా ఈరోజు కొంచెం అటు పేమెంట్ మొత్తం అటు ఇటు పనిచేసి ఇంకా దాని గురించే కొంచెం చర్చ అనేది చేసుకున్నాము, నెలంతా సంపాదించిన ఇంతే అని. ఇంకా మా వారు వచ్చారు, మా వారితో కూడా మాట్లాడదాం రండి, ఏదో ఏం మాట్లాడతారో చూద్దాం. చూశారు కదండి, ఇది మా పేమెంట్ వీడియో. అంటే మా పేమెంట్ అంటే మా వారి పేమెంట్, నా పేమెంట్ కాదు. నా పేమెంట్ కోసం నేను కూడా వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఇలా ఉంటుందండి మన, చెప్తాను కదా, మన జీవితాలు ఎంత సంపాదించినా కూడా ఇలా ఖర్చు పెట్టుకోవడానికే వెళ్ళిపోతున్నాయి. ఎంత సంపాదించినా కూడా అంతే, అవి కట్టుకోవాలి ఇవి కట్టుకోవాలి అని నెల మొత్తం పనిచేసి వచ్చినా కూడా వారు ఇంకా మొత్తం ఇలానే మొత్తం అన్ని ఖర్చులకి అయిపోతుంటాయి. ఏం చేయాలి చెప్పండి. అలానే మన సంసారంలో కానీ మన లైఫ్లో కానీ ఇద్దరు ముగ్గురు ఎవరైనా పనిచేస్తూ ఉంటే బాగుంటుంది. ఒకరి సంపాదనతో ఏది కాదండి. ఇదైతే ట్రూగా అయితే చెప్తాను. ఇద్దరు చేతులు జోడిస్తే, మనం రెండు చేతులు జోడించి ఎట్లా చప్పాలే కొడితే సౌండ్ వస్తుందో అలా ఇద్దరు చ సంపాదిస్తే ఏదైనా కొంచెం బాగుంటుంది. ఏదైనా లైఫ్ కూడా బాగా అందంగా మనం తీర్చిదిద్దుకోవడానికి కూడా బాగుంటుంది. ఒక్కరి పేమెంట్ ఏమొస్తుంది చెప్పండి, మొత్తం అన్న ఇలా ఇంటి ఖర్చులకి అయిపోతూ ఉంటాయి. ఇంకా వాళ్ళు ఒక్కరే సంపాదించాలి, వారొక్కరు సంపాదించి నన్ను, నా కూతుర్ని, మా అబ్బాయిని, మా ముగ్గురిని పోషించాలి అంటే ఆ మాత్రం ఎక్కువ కష్టపడుతున్నారు ఇప్పుడు. అప్పుడైతే ఇంకా మేము, నేను, పాప, మా వారే ముగ్గురే కాబట్టి ఇంకా మామూలు సండేస్ కూడా చేస్తుండే. ఇప్పుడైతే పాపం సండేస్ కూడా కష్టపడుతున్నాడు మా బుడ్డోడు పుట్టినప్పుడు. ఇంకా ఎందుకంటే కొంచెం ఏయ్ గమ్మునుండు, కొంచెం ఖర్చు అనేది పెరుగుతుంది కదా. ఇంకా వాడు వచ్చాడు కదా, వాడు వచ్చే ఖర్చు అని ఏముండదండి వానికి. ఇంకా డైపర్లకి, ముడ్డికి వేసుకునేవి, తుడిచేవి, ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి. ఇంకో ఒక్క పర్సన్ మా లైఫ్లోకి వచ్చినాడంటే ఇంకా ఒక ఖర్చు పెరిగినట్లే కదండి, తగ్గేం తగ్గదు కదా. ఇంకా అమ్మాయి కొంచెం పెద్దగా అవుతుండే, తనకు బట్టలు, ఆ ఒక్క ఆడపిల్లకి ఏం కావాలి, ఒక్కటి ఒక పిన్ను తక్కువైనా కూడా అది అది తక్కువనే అనిపిస్తుంది. కానీ మనం ఎన్ని తెచ్చిపెట్టినా కూడా ఎదుటి వాళ్ళకి అర్థం కాదు అది. కొంచెం ఒక ఏమైనా తక్కువ అయితే వాళ్ళు ఏం తక్కువైందని ఏలు పెట్టి ఇలా చూపిస్తారే కానీ ఏమి అంత అంత పెట్టినారు కదా అని చూడరు. ఒక కేజీ బంగారు పెట్టినా కూడా అది చూడరు ఏం తక్కువైందో. అది ఒక ముక్కు పుడక లేకపోయినా కూడా వారికి కోపం వస్తుంది ఇలా అంతా మాట్లాడితే, ఎందుకంటే వాళ్ళకి ఇలాంటివన్నీ నచ్చవు. ఏ నానా ఎందుకుమా చూసారా, నేను వీడియో తీసుకుంటే ఇలా మా వీడు కూడా డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. కెమెరా ఆన్ చేస్తే చాలు ఇలా చేస్తుంటాడు, నార్మల్ టైంలో సైలెంట్గా అయితే ఉంటాడు. ఇదండి వాళ్ళ వీడియో. పాపం మా వారిని బ్రతిమలాడి బ్రతిమలాడి వీడియోలోకి తీసుకొచ్చిన మా వారికి అస్సలు వీడియోలో కనిపించడం నచ్చదండి. కానీ నేను ఎంత కష్టపడుతుంటానో అది వారికి కూడా తెలియదు, ఎందుకంటే వీడియోస్ నేనే తీసుకోవాలి కాబట్టి ఎవరు నాకు వీడియోస్ కూడా తీరండి. కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో అలా ఉంటారు, కానీ మా వారు ఫుల్ సపోర్ట్ నాకు ఉంది. కానీ వారు వీడియో తీయడానికి వీడియో తీయమన్నా వాళ్ళకి నచ్చదు, వీడియోలోకి రమ్మన్నా నచ్చదు. నీకు ఇంట్రెస్ట్ ఉందా నువ్వు చేసుకుంటారు అంత తప్పితే ఇంకా వాళ్ళకైతే ఇలాంటివి అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా నా బలవంతం వల్ల ఈరోజు నా కోసం వచ్చారు, అలాగే నా కోసం ఈరోజు సెలవు కూడా పెట్టారు కదా, చాలా హ్యాపీ. మా వారు కొంతసేపు మాతో స్పెండ్ చేస్తే నాకు అదే చాలు అనుకుంటాను. ఇంకా నేను ఎందుకో ఈ పేమెంట్ వీడియో చేద్దాము అని అడిగాను, చే ఏవండి ఒక పేమెంట్ వీడియో చేద్దామంటే ఎందుకు అని చెప్పడం అవసరం అన్నారు. కానీ మన లైఫ్లో మనం చెప్పేది అదేమి వింత కాదు కదండి. మనం ఎలా ఖర్చు పెడతాం, మనం ఎంత సంపాదిస్తున్నాము అనేది చెప్పడం ఏం తప్పు అని కాదు అనిపించింది. చూసారా, ఎంత వచ్చినా కూడా ఇరవై వేలు వచ్చినా కూడా మా ఇంటికే సరిపోతుంది అది. ఇరవై వేలు సంపాదించినా కూడా ఒకరి సంపాదనతో ఏమీ కాదు. అందరూ అంటుంటారు ఏంటి అలా ఇది అని, పని చేసుకోవాలండి, ఏదైనా పని చేసుకుంటే కదా అయ్యేది.
ఎందుకో ఈ వీడియో కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. రోజు డల్గా నా ముఖం నేనే చూసుకొని వీడియోస్ చేస్తుంది. ఈరోజు మా వారు నా పక్కన ఉన్నందుకు కొండంత బలం వచ్చేసింది అని చెప్పాలి. చాలా హ్యాపీగా ఉంది. నన్ను అభిమానించే వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి. నిజంగా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా కొంచెం సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇది వాళ్ళ వీడియో. ఈ రోజైతే మా వారి నా కోసం చికెన్ కర్రీ చేశారు, అలాగే చికెన్ ఫ్రై కూడా చేశారు. నిజంగా మా వారి ఇంటికాడ ఉంటే నాకు ఒక తల్లితో సమానం అని అనిపిస్తుంది, చాలా ధైర్యం అనిపిస్తుంది. మొత్తం అన్నీ నేను అలా బాబుని ఎత్తుకొని కూర్చొని మొత్తం అన్నీ చేస్తారు. అలా ఏం లేదు, బాగానే బాగానే ఉంటుంది, లైఫ్ కూడా బాగుంటుంది కాబట్టి చెప్తున్నా. ఇది ఇవాళ వీడియో. అందరికీ బాయ్ అండి. వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మనం తప్పకుండా లైక్ ఇవ్వండి. మా వారిని బలవంతంగా ఇలా లాక్కు వచ్చాను కాబట్టి video లో ఇక్కడ చూడండి. బాయ్ చెప్పు మా వారికి.
బాయ్.
ఎప్పుడెప్పుడు వీడియో పట్టేస్తుందా అని కాసుకొని ఉన్నారు మా వారు. అందరికీ బాయ్ అండి. Thank you so much. Keep smiling, do subscribe అండి. బాయ్.